Hi friends, welcome to my new channel. మా ఛానల్లో ఈరోజు మీ ముందుకు ఇంకొక కొత్త డిజైన్తో వచ్చేసాను. ఈ శారీ పిన్ తయారీ విధానము వన్ బై వన్ మీకు స్టెప్ బై స్టెప్ చూ చూపిస్తూ ఉంటాను. ఇది డ్రాప్ షేప్లో ఉంది. దీంట్లో టూ డిజైన్స్ మీకు చూపిస్తున్నాను, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అండ్ రమా గ్రీన్ కాంబినేషన్లో. ఈ శారీ పిన్ తయారీ విధానము మీరు లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా మీకు వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను. ఈ శారీ పిన్ని మీరు దీని తయారీ విధానంలో మనము ఫస్ట్ ఫ్రేమ్స్, ఈ శారీ పిన్ ఫ్రేమ్ తీసుకుంటున్నాము. దానికి గమ్ము యూజ్ చేస్తాము. అండ్ ఈ బిట్స్తోనే తయారు చేస్తున్నాను. ఈ బిట్స్ షేప్ ఇలా ఉంది. ఈ బిట్స్ గోల్డెన్ కలర్లో ఉన్నాయి. గోల్డెన్ కలర్ ఆల్ శారీస్ మీద మ్యాచ్ అయిపోతాయి మనకు. ఈ తయారీ విధానంలోని ఒక్కొక్క మెటీరియల్ ఇది. తర్వాత నేను రెడ్ స్టోన్స్ యూజ్ చేస్తున్నాను and Rama green stones use చేస్తున్నాను. అంటే టూ కలర్ శారీ పిన్స్ తయారు చేస్తున్నాను కాబట్టి ఒకటి రెడ్తో తయారు చేస్తున్నాను, ఒకటి రమా గ్రీన్. రెడ్లో గ్రీన్ కలర్ కాంబినేషన్ స్టోన్స్ పెడుతున్నాను నేను. ఓకే, ఈ త్రీ కలర్ స్టోన్స్ యూజ్ అవుతున్నాయి. ఇది బాల్ చైన్. మనకు ఈ బాల్ చైన్ను కూడా మనము ఎక్కడ యూజ్ చేస్తామో మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. ఇది ప్లక్కర్, సీజర్ మనకు అక్కడక్కడ యూజ్ అవుతూ ఉంటుంది. ఇది చమ్కీ, ఇది గోల్డెన్ కలర్లో ఉంది. ఓకే, ఇప్పుడు తయారీ విధానం స్టార్ట్ చేద్దాము. ఈ శారీ పిన్ ఫ్రేమ్ ఇలా ఉంటుంది. ఈ శారీ పిన్ ఫ్రేమ్కి మనం గమ్ము చుక్క మందంగా తీసుకోవాలి. ఈ శారీ పిన్స్కి ఎక్కువ యాక్చువల్లీ గమ్ము యూజ్ కాదండి, చాలా తక్కువ యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ శారీ పిన్కి ఏంటంటే డ్రాప్స్ షేప్లో ఉంది కదా, మనం గమ్ము కూడా కరెక్ట్గా డ్రాప్ షేప్లోనే పెట్టాలి. మెల్లమెల్లగా స్మూత్గా పెట్టాలి. టూ జాగ్రత్తగా ఇలా టోటల్లీ ప్రెస్ చేస్తూ మనకు ఏ షేప్లో శారీ పిన్ ఉందో ఆ షేప్లోనే శారీ పిన్ లెవెల్గా ఇలా పెట్టేయాలి. చూస్తున్నారు కదా, నేను టోటల్లీ డ్రాప్ షేప్లో పెట్టేశాను. ఇప్పుడు ఇలా టోటల్లీ మనం క్లియర్ చేశాక నేను ఇంకొక శారీ పిన్ మీద పెడుతున్నాను యాక్చువల్లీ, ఎందుకంటే మీకు టూ శారీ పిన్స్ మీద చూయిస్ టూ డిజైన్స్ చూపిస్తున్నాను కాబట్టి టూ శారీ పిన్స్ మీద గమ్ము పెట్టాను. ఓకే, ఫస్ట్ ఒక శారీ పిన్కి ఆల్రెడీ, ఎందుకంటే నేను గమ్ము పెట్టేసి రెడీ ఉంటే మీకు వర్క్ చేయడం ఈజీగా ఉంటుంది అన్నట్టు టూ శారీ పిన్స్కి గమ్ము పెట్టేస్తున్నాను. టోటల్లీ రెండు శారీ పిన్స్కి కూడా మనము కొంచెము డ్రాప్ షేప్లో పెట్టుకుంటూ నీట్గా పెట్టుకుంటూ ఉండాలి. ఓకే, కొంచెం మనకు ఎక్స్ట్రా అవుతున్నా కూడా నేను ఎలా తీసేస్తున్నానో చూడండి. అలా మీరు గమ్ము ఎక్స్ట్రా ఉన్నది కూడా మనం తీసేయాలి. ఇలా టోటల్లీ కొంచెము మనము అన్ని సైడ్లలో ప్రెస్ చేస్తూ దగ్గర దగ్గరగా ఇలా పెట్టాలి. నేను వెనకాల ఎందుకు చూపిస్తున్నానంటే వెనకాల అస్సలకి గమ్ము ఎక్కువ పెట్టనివ్వకుండా మనకు ఎంత ఫ్రేమ్ ఉందో అంతే ఫీల్ చేయాలి అన్నట్టు మీకు బ్యాక్ సైడ్ చూపించాను. ఓకే, ఈ బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. నేను టోటల్లీ మీకు యాక్చువల్లీ వెనకాల అస్సలకి గమ్ము పెట్టనకుండాను మీకు గమ్ము కరెక్ట్గా ఫ్రేమ్ మీదనే పెట్టాను. ఇప్పుడు దీని తర్వాత ఈ పల్స్ని మనం స్టెప్ బై స్టెప్ క్రాస్ షేప్లో పెట్టుకుంటూ వెళ్ళాలి. అంటే మనకు ఇది డ్రాప్ షేప్లో ఉంది కదా, అయితే ఈ బిట్స్ మెల్లగా కింద కిందకు క్రాస్ టైప్లో ఒక షేప్ వచ్చేటట్టు మనం బీడ్స్ పెట్టాలి. ఇది జాగ్రత్తగా వినండి మీరు. మనము ఈ శారీ పిన్ డ్రాప్ షేప్లో ఉంటే డిజైన్ కూడా మనకు డ్రాప్ షేప్లోనే రావాలి. అందుకు నేను ఇలా ఒక డిజైన్ ఆకారం రావాలి అన్నట్టు ఈ బీడ్స్తో నేను ఒక ఆకారాన్ని తీసుకొని వస్తున్నాను. మీరు కూడా నేను ఎలా బీడ్స్ పెడుతున్నానో అలాగే జాగ్రత్తగా పెట్టండి. ఓకే, రెండోది ఏంటంటే ఇప్పుడు నేను లాస్ట్ ఎండింగ్ ఈ సైడ్ నుంచి పెట్టాను కదా, ఈ శారీ పిన్కి ఇంకొక సైడ్తో ఇంకొక ప్రాసెస్తో నేను ఎండ్ చేస్తున్నాను. మీరు జాగ్రత్తగా గమనించండి. నేను ఇది లెఫ్ట్ సైడ్లో నేను ఎండ్ చేశాను కదా, ఇది మనం మీకు నచ్చిన విధంగా మీరు ఎండ్ చేసుకోండి. నేనైతే టూ ప్రాసెస్లో నేను మీకు ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను కింది భాగంలో ఎండ్ చేస్తున్నాను చూడండి. ఎక్కడి నుంచైనా మనము ఎండ్ చేయని, కానీ ఈ బిడ్స్తో మనము ఒక ఆకారాన్ని తీసుకొని రావడం మన డిజైన్కి ఒక కళ. ఓకే, ఇప్పుడు చూడండి నేను కింది భాగంలో నేను ఎండ్ చేసేస్తున్నాను. దీని తర్వాత చూసారు కదా, షేప్లో కూడా మధ్యలో గమ్ము కూడా మనకు డ్రాప్ షేప్లో వస్తుంది. దాని తర్వాత నేను బాల్ చైన్ తీసుకొని టోటల్లీ మీకు కరెక్ట్గా మీకు ఆ బాల్ చైన్ని కూడా మనం ఎలా పెట్టాలంటే ఒక డ్రాప్ షేప్లోనే పెట్టుకుంటూ రావాలి. ఓకే, ఎందుకంటే మీకు డిజైన్ అనేది డ్రాప్ షేప్లో ఉంది కాబట్టి చైన్ని కూడా ఫస్ట్ మనం గోల్డెన్ బీడ్స్ డ్రాప్ షేప్లో పెట్టాము. ఇప్పుడు ఈ బాల్ చైన్ని డ్రాప్ షేప్లో పెడుతున్నాము. అయితే ఈ బాల్ చైన్ని నేను ఒక డిజైన్కి లుక్ రావాలని టూ స్టెప్స్ పెడుతున్నాను. ఓకే, టూ స్టెప్స్ పెడితే కొంచెము డిజైన్కి ఒక లుక్ వస్తుంది కాబట్టి నా ఐడియా ప్రకారం నేను టూ స్టెప్స్ పెడుతున్నాను. మీకు ఎలా కుదిరితే మీరు అలా పెట్టుకోండి. ఓకే, ఇదిగోండి చూసారు కదా, బీడ్స్ డ్రాప్ షేప్లో, చైన్ డ్రాప్ షేప్లో వచ్చేసింది. ఓకే, దీని తర్వాత ఇప్పుడు ఈ నడుమధ్యలో ఉన్న గమ్ము భాగంలో నేను రెడ్ స్టోన్స్ కాంబినేషన్ నాకు ఆర్డర్ వచ్చింది. Red and red white green కాంబినేషన్లో నేను ఈ శారీ పిన్ తయారు చేస్తున్నాను. కానీ మీకు ఎలాంటి ఆర్డర్ వస్తే అలా తయారు చేసుకోవచ్చు మీరు నచ్చిన విధంగా.
ఓకే, ఇలా టోటల్లీ డ్రాప్ షేప్లోనే దగ్గరగా నీట్గా వన్ బై వన్ నీట్గా స్టోన్స్ పెట్టాలి. మనకు నచ్చిన విధంగా పెడితే డిజైన్ మొత్తం పాడైపోతుంది. కాబట్టి నచ్చిన విధంగా కాకుండా ఒక నీట్నెస్తో టోటల్లీ రెడ్ స్టోన్స్ పెట్టేశాను. చూసారు కదా, గమ్ము కూడా నడుమధ్యలో డ్రాప్ షేప్లోనే ఉంది మిగిలి. దాని తర్వాత నేను టోటల్లీ ఇప్పుడు వైట్ స్టోన్స్ సేమ్ డ్రాప్ షేప్లోనే రౌండ్గా తిప్పుతున్నాను. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇలా వన్ బై వన్ నీట్గా టోటల్లీ స్టోన్స్ వైట్ స్టోన్స్ కూడా డెకరేషన్ చేసేసాను డ్రాప్ షేప్లో. మీరు కూడా ఇలాగే నీట్ పెట్టండి. దాని తర్వాత నేను గ్రీన్ స్టోన్స్ పెడుతున్నాను. యాక్చువల్ ఏంటంటే రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా కలర్ఫుల్ కనబడుతుంది. నాకైతే చాలా ఆర్డర్ వస్తుందండి. మినిమం ఆల్ శారీ పిన్స్లో నాకు టాప్ శారీ పిన్ ఆర్డర్ ఈ డిజైన్దేనండి. చాలా కలర్ఫుల్ కనబడుతుంది, చాలా లుక్ ఇస్తుంది. కాబట్టి నాకు చాలా ఆర్డర్స్ వస్తాయండి ఈ శారీ పిన్స్తో. కాబట్టి నేను రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో పెట్టాను. ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ రెడీ చేస్తుంది రమా గ్రీన్ స్టోన్స్తో. ఇవి కూడా చాలా కలర్ఫుల్ ఉంటాయండి. యాక్చువల్లీ వీడియోలో కొంచెము మనకి ఈ కలర్ కొంచెము లైట్ కనబడుతుంది, కానీ స్టోన్స్ చాలా కలర్ఫుల్ ఉంటాయండి. ఈ రమా గ్రీన్ స్టోన్స్ది కూడా చాలా ఆర్డర్ ఉంటుంది మాకు. కాబట్టి మీకు ఈ టూ డిజైన్స్ టాప్ డిజైన్స్ కాబట్టి మీకు ఈ టూ కలర్స్తో నేను టోటల్లీ కంప్లీట్ చేస్తున్నాను. ఇలా మీరు totally Rama green stones one by one పెట్టాక మీరు వైట్ స్టోన్స్ని కూడా మీరు సేమ్ డ్రాప్ షేప్లోనే నీట్గా దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ వెళ్ళండి. ఓకే, ఇది పెట్టాక దీని మిడిల్లో నేను నడుమధ్యలో నేను సేమ్ అప్పుడు గ్రీన్ పెట్టాను, ఇప్పుడు రమా గ్రీన్ స్టోన్స్ పెట్టేస్తున్నాను. ఓకే, ఇలా టోటల్ చూస్తున్నారు కదా, డ్రాప్ షేప్లో బీడ్స్ ఉన్నాయి, డ్రాప్ షేప్లో బాల్ చైన్ ఉంది, మళ్ళీ Rama green stones, white stones totally ఒక డ్రాప్ టైప్లో ఉన్నాయి. మీరు కూడా ఇలాగే నీట్గా పెట్టండి. ఇప్పుడు శారీ పిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ లాస్ట్ ఎండ్లో ఇవి కింద కొంచెం గమ్ములో జారుతూ ఉంటాయి. అయితే కొంచెం ఇలా మనము సెట్ చేసుకోవాలి లాస్ట్ ఎండ్ కంప్లీట్ అయ్యాక. ఇప్పుడు నేను రమా గ్రీన్లో సెట్ చేశాను కదా, ఇప్పుడు నేను రెడ్ రెడ్ శారీ పిన్కి కూడా సెట్ చేసేస్తున్నాను. అంటే ఇవి కొంచెం బరువుగా ఉండడం వల్ల ఈ జారిపోతూ ఉంటాయి. కంప్లీట్ అయ్యాక నేను చూస్తున్నారు కదా, నేను చమ్కీలో వేసేస్తున్నాను. ఇలా టోటల్లీ నాకు కంప్లీట్ అయిపోయాయి టూ శారీ పిన్స్ కూడా. ఇలా టోటల్లీ చమ్కీలో ఒక టూ మినిట్స్ ఉంచి మనం శారీ పిన్ని తీసేయాలి. మినిమం ఇది ఐదారు గంటలలో ఇది ఆరిపోతుందండి.
ఇలా టోటల్లీ ఆరబెట్టాక మనము ఒక బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్లీ చూస్తున్నారు కదా, ఇలా నేను టోటల్లీ క్లీన్ చేసేసాను. శారీ పిన్స్ రెడీ అయిపోయాయి. మీరు కూడా మీకు నచ్చిన విధంగా నచ్చిన కలర్స్లో తయారు చేసుకోండి. Okay, bye.